Hi friends, hello, welcome back to our channel himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్. నేను వచ్చేసి వరలక్ష్మి వ్రతం రెండో వారం అయితే చేసుకోలేదు, మూడో వారం అయితే చేసుకున్నాను. ఇంకా వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చెప్పాను కదా పిల్లలకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇప్పుడైతే పిల్లలిద్దరు హెల్త్ ఓకే అయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడైతే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అయితే అయింది. నేనైతే ఫోర్ థర్టీకి అయితే లేచాను. ఇక లేవగానే నైట్ నేను గారెలకి పూర్ణాలకి పప్పులు నానబెట్టాను కదా, ఆ పప్పులు అయితే కడిగేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్ అయిపోయింది. ఇక రాగానే కొంచెం దేవుడి కుంకుమ పెట్టేసుకుని కాళ్ళకు పసుపు రాసుకుని ఇక దేవుడి కోసం ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా పండగలు ఉన్నా లేదంటే ఏమన్నా వర్క్ ఉన్నా సరే నేనైతే ఎర్లీ మార్నింగే లెగుస్తాను. పండగలు ఉంటే కంపల్సరీ లెగుస్తాను, ఎందుకంటే ఎర్లీగా పూజ కంప్లీట్ చేసుకుందామని చెప్పేసేసి. ఇక చిన్నకు స్కూల్ ఉంటే సిక్స్ థర్టీ సెవెన్ కలా అయితే లెగుస్తాను, లేదంటే ఇంకా కొంచెం లేట్గా అయితే లెగుస్తాము. ఇక నేనైతే చాలా వరకు వర్క్ నైటే కంప్లీట్ చేద్దామని చెప్పి అయితే అనుకున్నాను. కానీ ఆ ముందు రోజు నైట్ నుంచే విన్ను తల్లికి అయితే ఫీవర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ఫీవర్ వచ్చిందని చెప్పి చాలా ఇసుకిచ్చాడు, నన్నే ఎత్తుకోమని చెప్పి అయితే అన్నాడు. ఇక విన్నుని చూసుకుంటూ ఆయన్ని పడుకోబెట్టేసరికి టైం అయితే లెవెన్ అయింది. ఇంకా లెవెన్ నుంచి నేను వర్క్ అయితే చేసుకున్నాను. అంటే రేపొద్దున పూజకు కావాల్సినవి ఒకే చోట పెట్టేసుకుని ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని ఇల్లు తుడిసి నేను పడుకునేసరికి టైం అయితే ట్వెల్వ్ అయితే అయ్యింది. ఇంకా ట్వెల్వ్కి పడుకుని నేనైతే ఫోర్ థర్టీకి అయితే లేచాను. లేవగానే నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక గార్ల పప్పు అయితే గ్రైండర్కి అయితే వేసేసాను. పప్పు అయితే నలుగుతుంది. ఒక సైడ్ వచ్చేసి పులిహోర కోసం రైస్ అయితే పెట్టాను, శనగలు కూడా పెట్టాను. ఈ రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత పాలు పొంగిస్తున్నాను. అమ్మవారి కోసం పరమాన్నం అయితే చేస్తున్నాను. ఇంకో సైడ్ వచ్చేసి పరమాన్నంలో కాంబినేషన్ పప్పు కూడా పెట్టాను, ముద్దపప్పు ఉంటే బాగుంటుందని చెప్పేసి. ఇంక ఈ రెండు చాలదన్నట్టు ఇండక్షన్ స్టవ్ మీద చింతపండు పులుసు అయితే ఉడకబెడుతున్నాను, ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసేసి. ఇక పూర్ణాల పప్పు కూడా అయితే రుబ్బేశాను. రెండు పప్పులు రుబ్బేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే విన్ను అయితే లేచేశాడు. లెగిసి ఫుల్ ఏడుస్తున్నాడు. ఇక ఆయన కొంతసేపు ఆడించుకుంటూ మళ్ళీ బొమ్మలు పెట్టాను. ఆవు పులి కదంటే చాలా ఇష్టం, అది పెట్టాను. ఇక అది చూసుకుంటూ కూర్చున్నాడు. ఈ లోపు అయితే ఇంకా నేను మిగతా పనులు అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పూర్ణాల కోసం పప్పు ఉంటుంది కదా లోపల, ఆ పప్పు అయితే ఉడకబెట్టాను. పెట్టేసి బయట కూడా క్లీన్ చేసేసుకుని చక్కగా గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టేసుకుని ముగ్గు కూడా అయితే వేసేసుకున్నాను. ఇక పులిహోర కలపాలి, గారెలు పూర్ణాలు అయితే వెయ్యాలి. ఇక విన్ను అయితే ఫుల్గా ఏడుపు అయితే స్టార్ట్ చేసేసాడు. ఇక విన్నుని ఎత్తుకుని నేనైతే గారెలు అయితే వేసాను. విన్ను ఏడుపుకైతే మా హస్బెండ్ కూడా అయితే లెగిచారు. నేను ఎత్తుకుంటానులే, నువ్వు వర్క్ చేసుకో అని చెప్పి అయితే అన్నారు. కానీ విన్ను అయితే హెల్త్ బాగోకపోతే ఎవరి దగ్గర ఉంటాడు, నా దగ్గరే ఉంటాడు. ఇక విన్నుని ఎత్తుకునే గారెలు వేయడం అయితే కంప్లీట్ చేసేసాను. ఇక పూర్ణాలు తర్వాత వేయచ్చులే, ముందు విన్నుని అయితే పడుకోబెడదాం, ఏడుస్తున్నాడు కదా అని చెప్పేసి నేనైతే ఆ విన్నునైతే ఇంకా పడుకోబెడదామని చెప్పి అయితే ఇంకా రూమ్లోకి తీసుకెళ్ళి ఫీడ్ చేసి పడుకోబెట్టాను. ఇక విన్నుని పడుకోబెట్టి వచ్చానో లేదో నా వెనకాల చిన్ను అయితే లేచి వచ్చాడు. చిన్ను లెగిస్తే పర్లేదు, ఇంకా తనైతే తనంతట తను ఆడుకుంటాడు, నన్నైతే ఏం ఇసికించడు.
ఇంకా చిన్ను అయితే ఆడుకుంటూ ఉన్నాడు. నేను వచ్చేసి ఇక పూర్ణాల కోసం పప్పు అయితే ఉండలు చుట్టుకుంటూ ఉన్నాను. ఈ లోపు అయితే ఇంకా పులిహోర కూడా అయితే కలిపేశాను. కలిపేసి ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా పూర్ణాలు అయితే వేస్తున్నాను. నేను అమ్మవారి కోసం వచ్చేసి ఐదు రకాల ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పూర్ణాలు వేయడం అయితే సెకండ్ టైం. నాకైతే చాలా భయం వేసింది. అంటే లోపల పప్పు ఉంటుంది కదా, మొత్తం చీదేస్తుందేమో, ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోద్దేమో అని చెప్పేసి ఇంకా భయపడుతూ అయితే వేసాను. నిజంగా దేవుడి దయ వల్ల ఎంత మంచిగా వచ్చినాయో, ఒక్క పూర్ణం కూడా అయితే చేదలేదు. చాలా రౌండ్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా పూర్ణాలు వేయడం అందరికీ కుదరదు కదా, నాకైతే చాలా భయము. కానీ నేను పిండిని కొంచెం టైట్గా రుబ్బేసరికి కొంచెం గట్టిగా అయితే ఉన్నాయి. అంటే వేడి మీద తింటే ఓకే, చల్లారాక తింటే కొంచెం గట్టిగా అయితే అయినాయి. కొంచెం జావగా రుబ్బాల్సింది పిండిని అని చెప్పి అయితే అనిపించింది. ఇదిగోండి ఇంకా ఐదు రకాల ప్రసాదాలు చేశానని చెప్పాను కదా, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పులిహోర కోసం రైస్ ఉండే కదా, హాఫ్ రైస్ అయితే అలానే ఉంది. పులిహోర కలిపాను, శనగలు, గారెలు, పూర్ణాలు అండ్ అలాగే పరమాన్నం అయితే చేశాను. ఇంకా పెరుగావళ్ళు కూడా వేద్దామని చెప్పి అయితే అనుకున్నా కానీ టైం అయితే చాలేదు. ఇక పిల్లలిద్దరూ లేసిపోయారు కదా, ఇంకా వాళ్ళ కోసం వాటర్ అయితే పెట్టాను. ఇక పిల్లలకి బ్రష్లు, స్నానాలు అన్నీ మా హస్బెండే చేపించారు. ఈ లోపు నేను వచ్చేసి ఇంకా ఇల్లంతా ఊడ్చుకొచ్చేసి ఒకసారి మళ్ళీ అయితే తుడుచుకొచ్చేసాను. నాకైతే నైట్ తుడిచినా మళ్ళీ సాటిస్ఫాక్షన్ లేదు, అందుకని చెప్పి మార్నింగ్ మళ్ళీ అయితే ఇంక ఇల్లంతా తుడుచుకొని ఈ లోపు నేను కూడా అయితే రెడీ అయిపోయాను. పిల్లల్ని రెడీ చేసేసి ఇదిగోండి సింపుల్గా నేను అయితే ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇది కూడా కొత్త శారీయే, అత్తయ్య అయితే ఇచ్చారు నాకు. ఈ శారీ ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసి అయితే చెప్పండి. ఇక నేనైతే పూజ కాడికి ఏమేం కావాలో అన్నీ ఒక దగ్గర పెట్టుకుని ఇక పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పూజకు కావాల్సినవన్నీ ముందు నైటే నేనైతే తెచ్చేసుకున్నాను. గాజులు, పళ్ళు, ఇంకా శారీ అవన్నీ అయితే ముందుగానే తెచ్చేసుకుని పెట్టేసుకున్నాను. ఇక మాకైతే వరలక్ష్మి వ్రతానికి కలశం పెట్టుకుని రూపుతో నోసుకునే ఆచారం అయితే లేదంట. ఇంకా అందుకని చెప్పేసి మా పెళ్ళైన సంవత్సరం దగ్గర నుంచి నేను ప్రతి సంవత్సరం ఇలా అమ్మవారి పటం పెట్టుకుని అమ్మవారికి చీర, గాజులు పెట్టుకుని అయితే దండం అయితే పెట్టుకుంటున్నాను. కొంతమంది ముత్తైదువులకైతే తాంబూలం అయితే ఇస్తున్నాను. ఈ సంవత్సరం అయితే ఐదుగురు ముత్తైదువులకైతే ఇచ్చాను. ఇంకా అమ్మవారిది కూడా కొత్త పటం అయితే తీసుకున్నాను. తీసుకుని ఇక పూజకు కావాల్సినవన్నీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ముత్తైదువులకు ఏమేమి ఇవ్వాలో అన్నీ అయితే చక్కగా ప్లేట్లో అయితే సర్ది పెట్టుకున్నాను. జాకెట్ ముక్క, గాజులు, పళ్ళు, ఇంకా వక్క, పసుపు, కుంకుమ, పువ్వులు, తాంబూలం అన్నీ అయితే సర్దేసి పెట్టేసుకున్నాను. నేను చేసిన ఐదు రకాల ప్రసాదాలు కూడా ఇస్త్రాకులో పెట్టి అయితే పెట్టేశాను. ఇక పెట్టి సింపుల్గా నేనైతే పూజ అయితే ఇలా అయితే చేసుకుంటూ ఉన్నాను. నా పూజ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నేనైతే నాకు తెలిసినట్టుగా అయితే నా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మామిడి మండలు ఉంటే చాలా బాగుండేది. ఇక్కడ మార్కెట్లో అయితే చూసాం కానీ మామిడి మండలు నాకైతే దొరకలేదు. రెండో వారం వరలక్ష్మి వ్రతం కదా, అప్పుడైతే దొరికేమో కానీ నేను మూడో వారం చేసా కదా, అందుకని చెప్పి అయితే దొరకలేదు. అదే ఊర్లో అనుకోండి మనకైతే ఎక్కడ పడితే అక్కడ చెట్లు ఉంటాయి, ఇంకా ఎన్ని కావాలంటే అన్ని తెంపుకుని అయితే తెచ్చేసుకోవచ్చు. ఇంకా మామిడి మండలు ఉంటే చాలా బాగుండేది. ఇంకా ఉన్న వాటితో నేను అడ్జస్ట్ అయిపోయి ఇలా అయితే చేసేసాను. నేను పూజ దగ్గర కూర్చునే ముందే పిల్లలిద్దరికైతే టిఫిన్ పెట్టి అయితే ఇచ్చేసాను. గారెలు వేసాను కదా, అదే టిఫిన్ కింద అయితే ఇచ్చాను. ఇంకా వాళ్ళు తింటూ ఆడుతూ అయితే ఉన్నారు. వాళ్ళు ఆడుకునే లోపు పూజ అంతా కంప్లీట్ చేసుకుందామని చెప్పి అయితే కూర్చున్నాను. నేను పూజ దగ్గర కూర్చునేసరికి టైం వచ్చేసి నైన్ అయిపోయింది. ఎంత ఎర్లీగా చేద్దామన్నా పిల్లలతో నాకైతే లేట్ అయిపోతుంది. నేను ఇంకా పనంతా ఫాస్ట్గా చేస్తా కానీ పూజ అయితే అస్సలు ఫాస్ట్గా అయితే చేయలేను, నిదానం అయిపోద్ది. పూజ దగ్గరికి వచ్చేసరికి చక్కగా మంచిగా అయితే చేసుకున్నాను.
ఇంకా మీరు కూడా అయితే హారతి తీసుకోండి. ఇక పూజ అయిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ పిల్లలు కలిసి దేవుడికి అయితే దండం పెట్టుకున్నాము. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని చెప్పేసి. పూజ అంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. తర్వాత వెళ్ళి ముత్తైదువులకైతే బొట్టు పెట్టి ఇంకా పిలుచుకొచ్చాను. వాళ్ళు వచ్చేసరికి మా హస్బెండ్ ఇంకా ప్లేట్లో ప్రసాదం అంతా సర్దేసి మంచిగా అయితే రెడీగా పెట్టేశారు. ఇక వాళ్ళు రాగానే కాళ్ళకు పసుపు రాసి ఇంకా బొట్టు గంధం ఇచ్చి ఇంకా జాకెట్ ముక్క తాంబూలం ప్రసాదం ఇవన్నీ అయితే ఇచ్చాను. కానీ నేను వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా అని చెప్పేసి వీడియో ఏం తీయలేదు. తర్వాత కొంతమంది అయితే నన్ను కూడా పిలిచారు తాంబూలం తీసుకోవడానికి. తర్వాత వాళ్ళ ఇంటికి కూడా అయితే నేనైతే వెళ్ళొచ్చాను. ఇదంతా కంప్లీట్ అయిపోయేసరికి టైం వచ్చేసి లెవెన్ అయితే అయిపోయింది. ఇక మేమైతే లెవెన్కి టిఫిన్ లంచ్ రెండు అన్నట్టయితే కలిపి తినేసాము. నేనైతే ఇలా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు విడిగా వంట అయితే ఏం చేయను, ప్రసాదాలు చేస్తాం కదా, ఇంకా అవే ఆఫ్టర్నూన్ లంచ్లో అయితే కానిచ్చేస్తాము. ఇక పులిహోర, పరవాన్నం, పూర్ణాలు అయితే మేము లంచ్ టిఫిన్లో అయితే కంప్లీట్ చేసేసాము. ఇక తినేసిన తర్వాత పిల్లలిద్దరికైతే పడుకోబెట్టేశాను. మా హస్బెండ్ కూడా పడుకున్నారు. ఇక ఇన్ని వంటలు చేసిన తర్వాత కిచెన్ ఎంతలా ఉంటుందో లేడీస్ అందరికీ తెలిసిందే కదా. కిచెన్ క్లీన్ చేసుకుని గిన్నెలన్నీ కడిగేసరికి టైం వచ్చేసి వన్ అవర్ అయితే పట్టింది నాకు. ఇంకా మార్నింగ్ పెరుగావాళ్ళు వేద్దామని చెప్పి అనుకున్నాను, అవ్వలేదని చెప్పేసి ఇక నైట్ తినడాకని చెప్పేసి పెరుగావాళ్ళు అయితే వేసేసాను. ఇంకా మార్నింగ్ పులిహోర కలిపిన తర్వాత రైస్ మిగిలిందని చెప్పా కదా, ఆ రైస్ అయితే మేము ఆఫ్టర్నూన్ తినలేదు, నైట్కి తినలేదు. నైట్కి ఓన్లీ పెరుగావాళ్ళే తిన్నాము. ఇక ఇంతే మా ఇంట్లో అయితే ఇంకా పండగలు వస్తే ఆ డిన్నరు లంచ్ ఇవే ఉంటాయి ప్రసాదాలు. నేనైతే విడిగా రైస్ అయితే ఏం వండను. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు ప్రశాంతంగా నేనైతే కొంచెం పరమాన్నం పూర్ణాలు అయితే తిన్నాను. అలా క్లీన్ చేసుకుంటే ఎక్కడి అక్కడ నుంచి నేనైతే ప్రశాంతంగా అయితే తినలేను. ఇంకా ఇది మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.